హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, టైం వచ్చి అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ అయిందనమాట. అంటే పాపకి కాలేజ్ అయితే ఉంది, కాలేజ్కి అయితే పంపించాలి. సో మార్నింగ్ అయితే లేచాను అనమాట. అలారం పెట్టుకుంటే ఫ్రెండ్స్ నిజంగా జోరీగల్లాగా చెవుల్లో మారు మోగిపోతున్నాయి. నాకు డ్యూటీ లేకపోయినా సరే ఇంకా పిల్ల కోసం అయితే లేవాల్సి వస్తుందన్నమాట. ఓకేనండి, ఇంకా ఈ తోటకూర అయితే మీకు ఆల్రెడీ నేను ఒక షార్ట్లో అయితే టిప్ అయితే ఇచ్చానన్నమాట. సో ఒక్క నైట్ నిల్వ ఉండడానికి తోటకూరని ఇలాగ కాడలన్నీ మునిగేలాగా వాటర్లో డిప్ చేసుకుంటే మనకి మార్నింగ్కి చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఒక ఆకు కూడా పాడైపోదు అన్నమాట. చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అగైన్ మళ్ళీ చెప్తున్నాను, టిప్ నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఓకేనండి, నేను నైట్ తడిగుడ్డ పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా పైన బా గ్యాస్ కానీ నెక్స్ట్ గ్యాస్ పెట్టుకునే ప్లాట్ఫామ్ కానీ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను అన్నమాట. మార్నింగ్ లేవగానే డైరెక్ట్ ఇంకా ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. రైస్ పెట్టేశాను, అలాగే దొండకాయ ఫ్రై అయితే అవుతూ ఉంది. సో మార్నింగ్ మార్నింగ్ చూసారు కదా ఎలా ఉందో. నిజంగా పల్లెటూరులో వాతావరణం చాలా బాగుంటుందండి. చుట్టూరు పచ్చని పొలాలు, చెట్లు. ఇప్పుడైతే ఇంకా పంటల టైం కాబట్టి పొలాలన్నీ కూడా కోసేసారనమాట, హార్వెస్టింగ్ అయిపోయింది. సో చూడడానికి మామిడి పండు కలర్లో ఉన్నాయన్నమాట పంట అంతా కూడా. ఇంకా ఇక్కడ చూడండి, నా ఏకంగా జామ చెట్టుకి కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఎండకి ముగ్గినట్టున్నాయని చెప్పి వదిలేసామన్నమాట అలా చెట్టు మీద. ఇవాళ మార్నింగ్ అయితే ఏడు చిలకలు వచ్చి అయితే నిజంగా ఆ జామకాయలు తింటుంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఏడు సెవెన్ ప్యారెట్స్ అయితే వచ్చేసి వాలిపోయి అసలు నిజంగా చాలా బాగా కొట్టుకొని తినేసాయి అనమాట మా జామ పళ్ళు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అలా కొన్ని తింటూ ఉంటే అలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్, సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే దొండకాయ ఫ్రై అయితే అయిపోవచ్చిందండి. కారం అయితే వేసాను అనమాట. కొంచెం కారంలో నేను ముందే పసుపు వేసి ఇంకా కారం అయితే పట్టించేసుకుంటానండి. కాబట్టి ఇంక పసుపు అనేది మళ్ళీ సపరేట్గా అయితే వేయను అన్నమాట. సో కారం అయితే వేసేసాను. జస్ట్ ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మనం వేసినటువంటి ఉప్పు కారం కూడా అన్నీ బాగా పడతాయన్నమాట. ఎండాకాలం కదా ఫ్రెండ్స్, అంత ఫ్రై తినలేమన్నమాట. కాబట్టి కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోతుందన్నమాట. ఇంకా కుక్కర్ అయితే పాడైపోయిందండి. కాబట్టి అయితే ఇంకా అందులోనూ రేషన్ బియ్యం కదా ఫ్రెండ్స్, కుక్కర్లో పెడుతున్నా సరే అది అవ్వట్లేదన్నమాట, సరిగాను ఉడకట్లే. కాబట్టి ఇలా అయితే అరుస్తూ ఉన్నాను. నాకు ఆర్చడం రాదండి, కానీ నేర్చుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు ఎప్పుడో బిఫోర్ మ్యారేజ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఆర్చేదాన్ని అనమాట. బట్ అప్పుడు అయితే రైస్ కొంచెం మంచివి అన్నమాట. బట్ ఇప్పుడు రేషన్ బియ్యం కదా, అవి వాటర్ ఎక్కువైనా సరే తక్కువైనా సరే బియ్యం పొదునైతే తెలియట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఆ వీడియోకి అయితే సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి. నేను రైస్ ఇంకా ఉడికిపోతుంది అనంగా అయితే మనం రైస్ ఆర్చడానికి కావాల్సినటువంటి బౌలు, అలాగే ప్లేట్ పైన వేసేది, అలాగే క్లాత్ ఇవన్నీ కూడా దగ్గర పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనకి ఒక టెన్ సెకండ్స్ లేట్ అయినా సరే అన్నం ఎక్కువ హాట్ వాటర్లో ఉంటుంది కదా, ఎక్కువ ఉడికిపోతుంది, మెత్తబడిపోతుంది అని నేను చెప్పి అన్నీ రెడీగా పెట్టేసుకుంటాను అన్నమాట ఒక వన్ మినిట్ ముందే. ఓకేనండి, ఇంకా తోటకూర అయితే వాటర్లో నుంచి తీసేసాను పక్కకి. ఇంక ఇదైతే ఫ్రై చేయాలన్నమాట. ఇంకా రైస్ కూడా ఉడికిపోవచ్చింది. ఓకే, ఇది అండి ఇందులో ఆరుస్తానన్నమాట. ఇంకా ఇదే ప్లేట్ అయితే వేస్తానండి. సో జల్లి మూకుడు అని ఉంటుందన్నమాట, చిల్లి అదే I mean రంధ్రాల కింద ఉంటుంది కదా, అదైతే బాగా చిన్నది అయిపోయింది. చేతి మీదకైతే హాట్ గంజి అనేవి వచ్చేస్తున్నాయి అన్నమాట, బాగా వేడివేడిగా కాలిపోతుంది. కాబట్టి ఇంకా అది వేస్తే మనం పెద్ద స్ట్రెయిన్ అవసరం లేదనమాట, అవ్వాల్సిన పని లేదు. సో తొందరగా ఆర్చేసుకోవచ్చు. చూసారు కదా, జస్ట్ అలా పెట్టాను, ఆర్చేసాను, ఇంకా అంతేనండి. చాలా సింపుల్ అనమాట. ఆ ప్లేట్కి నేను పెట్టిన బౌల్కి సరిపోయిందన్నమాట. సో ఈ విధంగా పల్లెటూరులో ఇలాగే ఆరుస్తారండి అన్నము. నాకు నిజంగా చాలా చాలా ఇష్టం అనమాట ఇలా ఆర్చడం. బట్ నాకు పెద్ద పెద్ద దాకలైతే ఆర్చడం రాదన్నమాట. ఓకేనండి, వాటర్ అయితే యాడ్ చేశాను ఇందులో. ఇలా విధంగా బయట అయితే ఇంకా బట్టలు నానబెట్టేస్తున్నాను, బట్టలు ఉతకాలి. నెక్స్ట్ వాకిలి తుడిచి కళ్ళాపి చల్లి ముగ్గులు కూడా పెట్టాలన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు ఇంకా లేవలేదు, ఇప్పుడిప్పుడే లేస్తూ ఉన్నారండి. మా అయితే లేసేసారన్నమాట. మా ఆయన నాకన్నా కొన్నిసార్లు అతనే ముందు లేస్తారు, కొన్నిసార్లు నేనే లేస్తానన్నమాట. సో ఫస్ట్ అయితే మా ఊర్లో లాస్ట్లో పడుకునేది నేనేనన్నమాట. I mean మా ఇంటి స్ట్రీట్లో, మా ఊరు స్ట్రీట్లో లాస్ట్లో పడుకునేది నేనే, అలాగే ఫస్ట్ లేచేది కూడా నేనేనమాట. అంటే మార్నింగ్ పొద్దున్నే లేస్తాను, నైట్ పడుకునేటప్పుడు లేట్ అయిపోతుందండి. డ్యూటీ ఉన్నప్పుడు ఇంకా నలుగురు పిల్లలకి వండుకొని ఆర్చుకొని, ఇంకా మామయ్య గారికి పత్యం పెట్టేసుకొని, ఇంకా హస్బెండ్కి డైట్ని ఫాలో చేస్తూ ఇంక పనంతా చేసుకొని అంట్లు కూడా క్లీన్ చేసేసి గ్యాస్ కూడా తుడిచేసి పడుకునేసరికి నాకు అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీ అవుతూ ఉంటుందండి. కాబట్టి లేట్గా పడుకుంటాను, మార్నింగ్ లేచిపోతాను. సో కొన్నిసార్లు నిద్ర తక్కువ అనిపిస్తూ ఉంటుంది, బట్ అలవాటు అయిపోయిందన్నమాట. కొన్నిసార్లు టైం దొరికినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకుంటూ ఉంటాను అనమాట. అది నాకు హాలిడేస్ టైంలోనే. ఓకేనండి, ఇంక ఇక్కడైతే చూసారు కదా, నేనైతే రసం పెడుతున్నాను ఫ్రెండ్స్. టొమాటో రసం చాలా చాలా బాగుంటుందండి. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట రసం ఎలా పెట్టాలి అనేది. ఎంటీఆర్ రసం పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసి అయితే పెడతాను. సో ఇంక ఇలా మార్నింగ్ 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 ఫైవ్కి లేచి ఇంకా నైట్ పడుకునేసరికి మీకు చెప్పాను కదండి ఆల్రెడీ లెవెన్ థర్టీ అవుతుందని, కొన్నిసార్లు ట్వెల్వ్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్ నేను బెడ్ మీదకి వెళ్ళేసరికి. ఇలా నేను ఇంత కష్టపడుతున్నానే అని కొన్నిసార్లు అనిపిస్తుంది. అయినా సరే బాడీకి మంచిదే కదా అని అనిపిస్తూ ఉంటుందండి. నాకు నలుగురు పిల్లలైనా సరే నేను ఏ రోజు కూడా బద్దకించలేదు, ఏ రోజు కూడా దేవుడు నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా పని చేయకుండా అయితే ఒక లేజీగా అయితే కూర్చోను అనమాట. ఏదో ఒక పని చేసుకుంటానే ఉంటాను. డ్యూటీకి వెళ్ళడము ప్లస్ ఇంట్లో పని చేసుకోవడం, నలుగురు పిల్లల్ని చక్కబెట్టుకోవడం అంటే డ్యూటీ చేసుకుంటూ అది చిన్న నాకు తెలిసి చిన్న పని ఏం కాదండి. సో మా ఫ్రెండ్స్, మా కొలీగ్స్ అంటూనే ఉంటారన్నమాట, నీకు చాలా ఓపిక ఎక్కువనని. ఓపిక ఎక్కువేం కాదండి, బాధ్యత అని అయితే నేను అనుకుంటూ ఉంటానండి. దీన్ని కూడా నేను అవాయిడ్ చేయలేను అన్నమాట. కాసేపు కూడా లేజీగా కూర్చోలేను, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను. ఇంట్లో ఉన్నప్పుడైతే ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడం అని, ఇంకా ఖాళీ మనకు పప్పులు అయిపోయాక ఖాళీ బౌల్ ఉంటాయి కదండి, సో డబ్బాలు అవన్నీ క్లీన్ చేసుకోవడం, కర్టన్స్ ఉతుక్కోవడం, దుప్పట్స్ దుప్పట్టలు కానీ అలాగే మనకి పిల్లో కవర్స్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా కడిగేసుకోవడం, ఇంక ఇవన్నీ ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటానన్నమాట. ఇంటి దగ్గర ఉంటే నాకు మార్నింగ్ లేచిన అరౌండ్ పని అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అవుతుందన్నమాట. సో ఎగ్జాక్ట్గా నేను ఇంకా స్నానం చేసి లంచ్ లంచ్కి వెళ్ళేసరికి వన్ థర్టీ అలాగ అవుతుందన్నమాట. జస్ట్ ఇంక తర్వాత మళ్ళీ యూట్యూబ్లో ఏదన్నా వర్క్ ఉంటే చేసుకొని నెక్స్ట్ మళ్ళీ కాసేపు అలా కొనికేస్తానన్నమాట. మళ్ళీ ఫోర్ ఫోర్ థర్టీ కల్లా మా హస్బెండ్ కాఫీ పెట్టిస్తారు. తాగేసి, నాకు కాఫీ అంటే చాలా ఇష్టం అండి, సో మా హస్బెండ్ పెట్టిస్తారనమాట. తాగేశాక ఇంకా కాసేపు అలా ఊసులు చెప్పుకొని మళ్ళీ ఇంకా ఈవినింగ్ డిన్నర్ పనులు అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. అలా ఉంటుంది. అసలు ఖాళీగా కూర్చోవడానికి నాకు ఎందుకు మనసు ఇష్టం ఉండదండి, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను. నాకు తెలిసి నా ఆరోగ్యానికి కారణం అదే అని నేను అనుకుంటున్నాను. సో మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే ఒకసారి చెక్ చేయండి. సో నేను చేసేటువంటి హార్డ్ వర్క్ నిజంగా నా ఆరోగ్యానికి కారణమా కాదని మీరే అయితే ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. మా పిల్లలకి సేమియా ఉప్మా అంటే చాలా చాలా ఇష్టం అండి. సో తాలింపులు అయితే వేసేసుకున్నాను. వేరుశనగ గుండ్లు అయితే వేసుకో వేయనండి ఇందులో, ఎందుకంటే పిల్లలకి ఇష్టం ఉండదు. జస్ట్ మళ్ళీ ఆవాలు కూడా ఇష్టం ఉండే వాళ్ళకి ఆవాలు కూడా అవాయిడ్ చేస్తాను నేను. జస్ట్ ఇందులో వేసిందల్లా నేను జీలకర్ర, నెక్స్ట్ ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు, జస్ట్ నాలుగు అల్లం ముక్క ఉంటాయి కదా, అవి ఒక చిన్న చిన్న ముక్కలు అయితే వేసాను అన్నమాట. సో అవన్నీ కూడా బాగా బాగా రోస్ట్ అయ్యాక వాటర్ అయితే వేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం సేమియా వేసేసుకోవడమే. నాకైతే సేమియాలో పంచదార వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాకు వేడివేడి ఇడ్లీలో కానీ, అలాగే సేమియాలో కానీ, నెక్స్ట్ సేమియా ఉప్మాలో కానీ, మామూలు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, తెల్ల ఉప్మా రవ్వ, దాంట్లో కూడా నాకు పంచదార వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఓకేనండి, రసం పెడతాకైతే నేను చింతపండు అయితే నానబెట్టాను అన్నమాట ఇక్కడ. సో ముందే నానబెట్టేసుకుంటే మనం చింతపండు రసం తయారు చేసే టయానికైతే తొందరగా అయితే నానిపోతుంది. మనం అవి మ్యాష్ చేయడానికి తొందరగా గుజ్జు అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, ఇక్కడ సేమియా ఉప్మా అయితే అయిపోతూ ఉంది. ఇంకా మా మామయ్య గారికి టిఫిన్ పెట్టాలి. నెక్స్ట్ అమ్మాయి కాలేజ్కి వెళ్తుంది కదా, కొన్నిసార్లు అయితే మామయ్య బయట తినేసి వచ్చేస్తారండి. ఎందుకంటే తనకి కొన్నిసార్లు నేను డ్యూటీకి వెళ్ళే టైంలో టిఫిన్ చేయను అనమాట, రైస్ పెట్టేస్తాను పిల్లలకి. బట్ మామయ్య ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి సో బయట కాపట్లు అంటారు కదా, అక్కడికి వెళ్ళి తినేసి వస్తూ ఉంటారన్నమాట. కొన్నిసార్లు ఇంట్లో ఉంటే పెట్టేస్తాను, లేదనుకుంటే బయట చేసి వచ్చేస్తారు. ఇంకా లంచ్ డిన్నర్ మాత్రం పత్తిం కూరలు వేసి పెడతామన్నమాట. ఇలా ఉంటుందండి నా డైలీ రొటీను. సో నలుగురు పిల్లలతో నేను నిజంగా కొంతమంది అంటూనే ఉంటారు, మేము ఇద్దరికి పెట్టుకోలేకపోతున్నాం, నువ్వు ఎలా అడ్జస్ట్ చేయగలుగుతున్నావు అని అంటారన్నమాట. బట్ ఏదో అలా నేను మా హస్బెండ్ కొంచెం ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, ఇంకా అది మేమైతే భారం అనుకోవట్లేదండి, మాకు బాధ్యత అని అని మేము అనుకుంటున్నాము. దేవుడు మాకు నిజంగా నాకు పిల్లలు పిల్లలు రూపంలో మంచి చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను అన్నమాట. సేమియా ఉప్మా అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఇంకా పిల్లల మా అమ్మాయి అయితే రెడీ అవుతుంది అనమాట, కాలేజ్కి వెళ్ళే అమ్మాయి. ఓకేనండి, ఇంకా అన్నం కూడా ఆర్పు తీసేసాను. కొంచెము హీట్ చేస్తే మనకి లోపల కింద ఏదైనా గంజి ఉంటే ఆరిపోతుంది అనమాట. ఇంకా అమ్మాయికి అయితే బాక్స్ పెడుతూ ఉన్నాను, చూస్తున్నారు కదా, లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను అనమాట. టైం వచ్చి ఇప్పుడు క్వార్టర్ టు సెవెన్ అవుతుందండి, పావుతక్కువ ఏడు అవుతుంది అనమాట. బస్సు వచ్చే టైం అయింది, సెవెన్ టెన్ కల్లా వస్తుంది బస్సు. మీకు ఆల్రెడీ తెలుసు నా సబ్స్క్రైబర్స్కి, నేను కూడా సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ టెన్ కల్లా డ్యూటీకి వెళ్ళిపోయేదాన్ని. సో ఒక వన్ మంత్ నుంచి, అంతకుముందు అయితే సెవెన్ ఎయిట్ థర్టీకి వెళ్ళేవాళ్ళం అనమాట. సో హాఫ్ డేస్ వచ్చిన దగ్గర నుంచి సెవెన్ టెన్ కల్లా బయలుదేరిపోయేదాన్ని. బట్ ఇప్పుడు హాలిడేస్ కదండి, నేను చక్కగా హ్యాపీగా ఇంట్లోనే ఉంటున్నాను అనమాట. హ్యాపీ ఏం కాదు ఫ్రెండ్స్, ఇంట్లో బోల్డ్ పని అయితే ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైం వచ్చి కరెక్ట్గా వన్ థర్టీ అవుతుంది, వన్ ఫిఫ్టీన్ అవుతుంది అన్నమాట. సో ఇప్పటి వరకు నేను లంచ్ కూడా చేయలే, ఇంకా అలా ఉంటుందన్నమాట ఇంట్లో ఉంటే. బట్ డ్యూటీకి వెళ్తే మాత్రం టైం టు టైం అన్నీ అయిపోతాయి, బట్ ఇంట్లో ఉంటే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది. ఓకేనండి, ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేసాను పాపకి, వేడివేడిగా పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇది ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వేడిగానే ఉంటుందన్నమాట. కర్రీ పెట్టేశాను, అలాగే కర్డ్ కూడా పక్కన పెట్టేశాను. ఇంకా టిఫిన్ ఇంకా నేను తినను, బాక్స్ పెట్టి అమ్మ నేను అక్కడికి వెళ్ళి తింటాను అని అందన్నమాట, టైం అయిపోతుందని. సో తనకి కూడా నేను బ్రేక్ఫాస్ట్ అయితే లంచ్లో I mean బాక్స్లో పెట్టేశాను. సేమియా ఉప్మా కూడా బాక్స్లో వేసేసానండి. ఇంక ఇది కాలేజ్కి వెళ్ళాక తింటానంది. ఓకేనండి ఫ్రెండ్స్, ప్లీజ్ మరొకసారి అడుగుతున్నాను, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి బా ప్లీజ్. ఛానల్ని సబ్ చేసుకొని అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఇవైతే మా కాలేజ్ అమ్మాయి అయితే లంచ్ లంచ్ ప్యాక్ అన్నమాట. ఇంక ఇలా ఉంటుందండి. ఇంకా స్నాక్స్ కోసం అయినా ఇంకా బయటకు వెళ్ళి నేను బయట I mean షాప్లో అయితే స్నాక్స్ తెచ్చుకుంటానని అంటుంది. బట్ వద్దు, ఇంట్లో బొబ్బట్లు ఉన్నాయి పెడతానంటే నాకు వద్దు, నాకు గుడ్డే బిస్కెట్ కావాలి అని అందనమాట. ఓకే, ఇంకా వాళ్ళు ఏది కావాలంటే ఇంకా అది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కదండి. ఇంకా నాకు పిల్లలు ఏది అడిగినా సరే అంటే పర్వాలేదు మన బడ్జెట్లో అనుకుంటే నేను ఖచ్చితంగా వాళ్ళకి తీసిస్తానండి. ఏదైనా సరే, అది వస్తువైనా తినే వస్తువైనా లేదనుకుంటే ఇంకేదైనా థింగ్ అయినా సరే మన బడ్జెట్లో ఉంటేనేనండి. లగ్జరీకి వెళ్ళిపోయి నేను ఇష్టం వచ్చినట్టు పెట్టేదాన్ని అయితే కాదు, ఎందుకంటే ఏదైనా సరే మనకు ఉన్నంతలోనే వెళ్ళాలి కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే బట్టలు అయితే నానబెడుతూ ఉన్నాను. ఇంకా అమ్మాయిని కాలేజీకి పంపించాకైతే వంట పని ముగిశాక బట్టలు అయితే వాష్ చేయాలన్నమాట. సో ఇంక దీని నిండా ఉంటాయి, బట్ ఈ రోజు అయితే తక్కువ ఉన్నాయన్నమాట, లేదనుకుంటే దాని నిండా ఉండిపోతాయండి. ఇంకా చూసారు కదా, షాప్కి అయితే వెళ్తుందన్నమాట తనకి నచ్చినటువంటి స్నాక్స్ తెచ్చుకోవడానికి. ఇంకా ఏదో కొనుక్కొచ్చేస్తుంది అనమాట, ఇంకా తప్పదు కదండి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం అన్నమాట వేసవికాలంలో, I mean summer హాలిడేస్లో. కానీ ఈ అమ్మాయికి కాలేజ్ అయితే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు, జరుగుతూనే ఉన్నాయన్నమాట. అంటే inter first year exam result వచ్చింది కదా ఫ్రెండ్స్, తనకి మ్యాథ్స్లో మార్క్స్ అయితే తగ్గాయి అన్నమాట. సో బెటర్మెంట్ రాస్తుంది, ఫిఫ్టీన్ మార్క్స్ తగ్గాయి అన్నమాట. సెవెంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ మార్క్స్ తగ్గిపోయాయి కాబట్టి బెటర్మెంట్ రాస్తుంది. అది కూడా సెవెంటీన్త్ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా పాప చదువుకోవాలి, ప్రాక్టీస్ అవ్వాలి కదా. కాబట్టి నేను పిల్లల్ని వదిలిపెట్టి అయితే ఎక్కడికి వెళ్ళనండి, పిల్లలతో పాటే వెళ్తాను.
ఫోటోలే ఉన్నట్టున్నాయి కదా.
పిల్లలు ఎక్కడుంటే అక్కడే ఉంటాను, నేను ఎక్కడున్నా అక్కడే నా పిల్లలు కూడా ఉంటారన్నమాట. సో వాళ్ళని వదిలిపెట్టి నేను వెళ్ళను.
చూపించు చూపించు చూపించవే.
చూసారు కదా, నేను ఏదో అడుగు నేనేం తెచ్చావంటుంటే దాచుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇలా ఉంటుందండి మా పిల్లలతోటేని. మా రెండు మూడో అమ్మాయి అయితే లేచింది, ఇతనైతే మా మాయగారు అనమాట. బయట కూర్చోడానికి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంట్లో ఎంత వేడి వచ్చేస్తుందో ఫ్రెండ్స్, అసలు నిజంగా చాలా చాలా దారుణంగా అయితే ఉందన్నమాట. ఇంకా ఉండలేకపోతున్నాము. తెల్లారి నిద్ర పడుతుంది కానీ కానీ దోమలు ఎక్కువైపోయినాయి అన్నమాట. సో బయట వచ్చి కూర్చున్నారు చూసారా మా అమ్మాయి. ఓకేనండి, ఇంకా మా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వంట పని అంతా కూడా ముగిసిందన్నమాట. కానీ మా హస్బెండ్కి చేయాల్సినటువంటివి I mean తోటకూర ఫ్రై ఇంక ఇవన్నీ కూడా మరొక వీడియోలో అయితే మీతో పోస్ట్ చేస్తూ మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా పాలతనైతే వచ్చారన్నమాట. ఇవాళ పాలు ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాను కాబట్టి నేను పాలు దగ్గరికి పాలు అయితే వేయించుకోలేదు. మా ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు బయటికి. తిని ఫ్రెండ్స్ కిడ్నీ పేషెంట్ అనమాట. నిజంగా చాలా చాలా బాధ వస్తూ ఉంటుంది కొన్నిసార్లు చూస్తూ ఉంటే. ఎందుకంటే ఏమైనా ఎప్పుడు ఆయాసం వస్తుందో చెప్పలేము, అంత దారుణంగా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇంకా మా అమ్మాయి అయితే బయలుదేరింది. మొత్తానికి లంచ్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేసాను అనమాట. సో బా బ్యాగ్లో పెట్టేసుకుంది. ఇంక ఇలా ఉంటుందండి పిల్లలకి హాలిడేస్ ఇవ్వకపోతే తల్లులకి పరుగులే పరుగులు అన్నమాట. ఇంకా పిల్లల చదువుల కోసం మనం కొన్ని త్యాగం చేయక తప్పదండి. ఏది ఎంతైనా మనం ఎంత సంపాదించినా మనం ఎంత పోగేసినా సరే పిల్లల కోసమే కదండి. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం అన్నమాట. కానీ పిల్లలకి మాత్రం ఆ బాధ్యత అనేది తెలియట్లేదు. తల్లిదండ్రులు మన కోసం ఎంత కష్టపడి ఎంత ఆలోచిస్తారు, సో దాన్ని మనం ఫుల్ఫిల్ చేయాలి అని మాత్రం ఈ రోజుల్లో పిల్లలకి అసలు పిల్లలకి ఇప్పుడే కాదులేండి, మొదటి నుంచి కూడా ఉండట్లేదు అనమాట. ఎవరో ఏంటో వందలో ఒకళ్ళు మాత్రమే తల్లిదండ్రుల గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూసారు కదా మా అమ్మాయి హెయిర్ ఎంత పైకి ముడేసేసిందో, <laughs> చైనీస్ లాగా పెట్టుకుందన్నమాట. ఓకే, ఇంకా మా అమ్మాయిని I mean ఇంకా అక్కడ అక్కడ వరకు డ్రాప్ చేసి వస్తానని చెప్పి అయితే వెళ్తుందన్నమాట మా పెద్ద పాప దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, వాకిల్ అయితే నేను ముందే తుడిచేసానండి. మళ్ళీ మా అయ్య పుల్లలు తీసుకొచ్చారన్నమాట, కొన్ని పుల్లలు అంటే పొయ్యి మంట వేసుకోవడానికి. ఇంకా మొత్తము గడ్డి ఇదంతా కూడా ఉండిపోయిందన్నమాట అక్కడ. సో మళ్ళీ అక్కడైతే అక్కడ పుల్లలు వేసారు కదా, ఇంకా అక్కడైతే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పల్లెటూరులో మాకు కోతలు అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, కాబట్టి సో చాలా పుల్లలు అయితే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. సో ఇంక అవన్నీ కూడా అలా పోగేసేస్తే ఇంకా మాకు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అలాగైతే వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకా నాట్లు వేసే టైం వచ్చినా సరే తాళ్ళు కొట్టించేస్తారు కదా, సో అప్పుడు మనకి చాలా దొరుకుతాయి. అవి కూడా అలా పోగేసేస్తారు. సిక్స్ సెవెన్ మంత్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో అలా పోగేసినవి పాత ఉంటే తీసుకొచ్చారనమాట, పాత పుల్లలు. ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా అక్కడ క్లీన్ చేశాను మళ్ళీ కూడాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిన వారు ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ ద్వారా నాతో మాట్లాడుతూ ఉండండి. I want to talk I want to talk with my subscribers. నాకు మాట్లాడాలని చాలా, I mean అంచక్క మాట్లాడుకోవాలని ఆశ అన్నమాట. But I'm waiting for your comments. Okay friends, ఇంకా మా అమ్మాయి అయితే ఇక బస్ వచ్చేసిందంట. మా అమ్మాయి అయితే బస్ ఎక్కిచ్చేసి వచ్చింది. ఇంకా అమ్మాయి అయితే ఇక్కడ ఫోన్ చూస్తూ బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు.